ముమ్మిడివరంలో వైఎస్ఆర్సీపీ శ్రేణులు రచ్చబండ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు. వైద్య విద్యను ప్రజలకు అందుబాటులో ఉంచేందుకు స్థాపించిన ప్రభుత్వ వైద్య కళాశాలను ప్రైవేట్ సంస్థల చేతుల్లోకి ఇవ్వాలన్న కూటమి ప్రభుత్వ నిర్ణయాన్ని తీవ్రంగా నిరసిస్తూ పార్టీ శ్రేణులు భారీ ర్యాలీ నిర్వహించారు. స్థానిక వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం వద్ద నుంచి ప్రారంభమైన ర్యాలీ తహసీల్దార్ కార్యాలయం వరకు చేరింది. అయితే అక్కడ అధికారులు అందుబాటులో లేకపోవడంతో నాయకులు ఎంపీడీఓ కార్యాలయానికి వెళ్లి వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా స్థానిక మాజీ శాసనసభ్యుడు పొన్నాడ సతీష్ మాట్లాడుతూ గత ప్రభుత్వ కాలంలో ప్రజల మేలు కోసం కోనసీమ ప్రజలకు మెరుగైన వైద్య సదుపాయాలు అందించేందుకు వైద్య కళాశాలను ఏర్పాటు చేశారు. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఆ కళాశాలను ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి అప్పగించాలనుకోవడం ప్రజా వ్యతిరేక నిర్ణయం. ఇది విద్యను వ్యాపారంగా మార్చే కుట్ర. ఈ నిర్ణయాన్ని ముమ్మిడివరం ప్రజలు ఎట్టి పరిస్థితుల్లోనూ అంగీకరించారని స్పష్టంగా చెబుతున్నామని తెలిపారు.
ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ప్రైవేట్ మెడికల్ కాలేజీల కింద పీపీపీ మోడ్లో ఏదైతే ఆ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఇవాళ మన ముమ్మిడివరం నియోజకవర్గ ప్రజల తరపున మీకు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉండగా ఏదైతే ఈ జిల్లాకు మనకు ఒక కాలేజీ తీసుకురావడం జరిగింది, మెడికల్ కాలేజీ తీసుకురావడం జరిగింది అమలాపురం. దానికి సంబంధించి ఏదైతే ఇవాళ ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ శ్రేణులందరూ కూడా ఇవాళ ర్యాలీగా వచ్చి మా యొక్క అంటే ప్రజల యొక్క తీసుకున్నటువంటి ఒక చారిత్రాత్మక తప్పిదమైనటువంటి నిర్ణయం ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా ఈ రాష్ట్రానికి ఏదైతే 17 మెడికల్ కాలేజీలు ఇవాళ ఈ రాష్ట్రానికి తీసుకొస్తే, ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రైవేట్ కాలేజీలు ఏదైతే ఈ ప్రభుత్వ కాలేజీలన్నీ కూడా ప్రైవేట్ పరం చేయాలనే ఉద్దేశంతో ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ మన రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమం ఇవాళ నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ప్రతి జిల్లాలోని కూడా ఏదైతే ఈ మెడికల్ కాలేజీ స్థాపన ఏదైతే ఉందో మనందరికీ తెలుసు, ప్రజారోగ్యాన్ని ఇవాళ పెద్దపీట వేస్తూ ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క పేదవాడికి కూడా మంచి చేయాలనే ఉద్దేశంతో, వైద్యాన్ని విద్యను అందుబాటులోకి తీసుకురావాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి ఒక మంచి నిర్ణయాన్ని ఈ పాలకులు ఎవరైతే కూటమి ప్రభుత్వం ఉందో ఇవాళ ఏ రకంగా ఇది తప్పుదారి పట్టిస్తుందని మనం అందరూ చూస్తున్నాం. దీనిలో భాగంగానే వాళ్ళు ఏదైతే తీసుకున్నటువంటి నిర్ణయం పీపీపీ మోడ్లో ఈ 17 కాలేజీలని ప్రైవేట్ పరం చేస్తూ వాళ్ళ సొంత మనుషులకి ఇవి కట్టబెట్టాలని చూస్తున్న నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరుగుతుంది. ముఖ్యంగా ఇవాళ ఏదైతే ఈ నిరసన కార్యక్రమాలు అనేది మీరందరూ చూశారు. ఇప్పటికే ఈ కాలేజీలన్నీ కూడా ఎంతవరకు నిర్మాణం అయిందని చెప్పి ఇవాళ ప్రతి జిల్లాలోని కూడా ఈ కాలేజీల సందర్శన అనేది ఇవాళ చేయడం జరిగింది. వైఎస్ఆర్ శ్రేణులందరూ కూడా అవి ప్రపంచానికి కూడా ఇవాళ చూపించాం. ఏదైతే కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పుడు ఆరోపణలు కావచ్చు, తప్పుడు ప్రచారం కావచ్చు, వాళ్ళకున్నటువంటి ఏదైతే వాళ్ళకున్నటువంటి ఈ మీడియా ఏదైతే ఎల్లో మీడియా ద్వారా ఈ కాలేజీలు ఎక్కడా కూడా నిర్మాణం.
అందరికీ నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు మరి ఏదైతే ఆయన బడుగు బలహీన వర్గాల కోసం, బడుగు బలహీన వర్గాలంటే ఓన్లీ ఎస్సీ బీసీలే మాత్రం కాదు, అన్ని కమ్యూనిటీల్లోని కూడా బడుగు బలహీన వర్గాలు అంటే తెల్ల కార్డులు ఉన్న వాళ్ళందరూ కూడా ఈ మెడికల్ కాలేజీల్లో మరి చదువుకునేదానికి దానికి అనుసంధానంగా ఒక కార్పొరేట్ స్థాయి వైద్యం ఇప్పించాలనే ఉద్దేశంతో మరి ఆయన ఏర్పాటు చేసిన ఈ 17 మెడికల్ కాలేజీలని మరి ప్రభుత్వం ఏదైతే ఉందో మరి ఉమ్మడి ప్రభుత్వం మరి ఆ ప్రభుత్వం మొత్తం.